Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనందరూ తెలిసిందే, ఎప్పుడైతే బంద్ ప్రకటిస్తున్నామని చెప్పేసి థియేటర్స్ వాళ్ళు చెప్పడం జరిగిందో దాని తర్వాత వెను వెంటనే Pawan Kalyan గారు ఆగ్రహం చెందారు. ఆయన జనసేన పార్టీ తరపు నుంచి ఒక పెద్ద లేఖను విడుదల చేశారు. వెను వెంటనే థియేటర్స్ వాళ్ళు భయపడ్డారు. మరి Pawan Kalyan రంగంలో దిగిన తర్వాత భయపడాలి కదా. ఆయన స్థాయి ఏంటి, ఆయన ఇప్పుడు ఉన్నటువంటి స్థాయి ఏంటి? ఒక deputy CM power star Pawan Kalyan గారు ఆయన. సో అటువంటి పవర్ స్టార్ Pawan Kalyan గారి సినిమా వస్తున్నటువంటి సమయంలో థియేటర్లు బంద్ చేస్తామంటే మొత్తానికి బంద్ చేసుకోవడమే. ఆ తర్వాత థియేటర్లే ఉండవు, ఫ్యాన్స్ ఆ రేంజ్లో ఉంటారు, తగలబెట్టేస్తారు, బూడిదే ఏరుకోవడమే ఇక ఆ థియేటర్లే. సో ఇవన్నీ పక్కన పెడితే allu Aravind గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాంట్లో కొన్ని కీలకమైనటువంటి అంశాలు ఆయన ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, క్లారిటీ ఇవ్వడం జరిగింది తన వైపు నుంచి. మొట్టమొదటిగా చూసుకుంటే, మొదటి నుంచి కూడా థియేటర్లు ఆ నలుగురి చేతిలోనే ఉన్నాయి, ఆ నలుగురే మొత్తం శాసిస్తున్నారు అన్న దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన సమాధానం చెప్పేది ఏంటంటే, ఎప్పటి నుంచో ఆ నలుగురు ఆ నలుగురు అని చెప్పేసి నా బొమ్మలు వేస్తా ఉన్నారు. సో ఆ నలుగురిలో నేను లేను. 1500 థియేటర్లు ఉంటే ఆ 1500 థియేటర్లో 15 థియేటర్లు మాత్రమే నావి, అవి కూడా ఇంకా నాకు ఉండవు అని చెప్పేసి ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఒక రిపోర్టర్ ఇలా అడిగారు అనమాట, మనం సినిమాకి వెళ్తున్నప్పుడు మనం అందరం కూడా యుఎఫ్ఓ శాటిలైట్ అని చెప్పేసి పడతా ఉండిద్ది, ఇట్లా యుఎఫ్ఓ కానీ క్యూబ్ కానీ ఇలా పడతా ఉంటుంది. క్యూబ్లో మీకు వాటాలు ఉన్నాయా అని చెప్పేసి allu Aravind గారిని డైరెక్ట్గా అడిగారు అతను. సో యుఎఫ్ఓలో ఏషియన్ సునీల్, ఏషియన్ సినిమాస్, మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏషియన్ సినిమాస్ యొక్క అధినేత ఏషియన్ సునీల్, ఏషియన్ సునీల్ గారి చేతిలో యుఎఫ్ఓ ఉంది, మీ చేతుల్లో క్యూబ్ ఉంది. సో అందుకని చెప్పేసి కొంచెం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఏ ఏ సినిమాలు ఎవరికి ఇవ్వాలనేది మీరే డిసైడ్ చేస్తున్నారు అని చెప్పేసి ఈ రకమైనటువంటి ప్రశ్న అడిగితే allu Aravind గారు క్యూబ్లో నాకు వాటాలు లేవు, యుఎఫ్ఓలో సునీల్ గారి హస్తం లేదు అని చెప్పేసి దానికి కూడా క్లారిటీ ఇచ్చారు. అలాగే ఇంకొక మాట చాలా క్లారిటీగా చెప్పారు, ఏమిటంటే Pawan Kalyan గారి సినిమా రిలీజ్ అవుతున్నటువంటి సమయంలో బంద్ చేసే అంత దుస్సాహసం ఎవరికైనా ఉంటుందా చెప్పండి అని చెప్పేసి అన్నారు. నిజమే కదా అది. Pawan Kalyan గారి సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు ప్రజెంట్ ఆయన గతంలో అంటే ఇప్పుడు ఆయన పవర్లో లేరు, ఆయన కష్టపడి ఎదిరించి పవర్లోకి వచ్చారు. ఆయన ప్రజల మనసుల్లో స్థానం సంపాదించుకొని ఆ సీటును సంపాదించారు ఆయన. అటువంటి Pawan Kalyan గారు పవర్లో లేనప్పుడే అంత చేస్తే, పవర్లో ఉండే Pawan Kalyan గారిని అంటే బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారా ఏమిటి అన్నది allu Aravind గారు చెప్పారనమాట. అంటే బెదిరించేటువంటి ప్రయత్నం, ఆ దుస్సాహసం మేము చెయ్యము, అటువంటిది కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ గారి అభిమానుల తాకిడి ఏంటో ప్రతి ఒక్క సెలబ్రిటీ చూశాడు. ఆంధ్రప్రదేశ్లోను కానీ తెలంగాణలో కానీ పవన్ కళ్యాణ్ గారి ఫాలోయింగ్ ఏంటో, పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ ఏంటో, పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే ఏం జరుగుతుందో ఏం జరిగిందో కూడా మీరు చూశారు. సో అటువంటి పవన్ కళ్యాణ్ గారికి మేము ఆయన ఇండస్ట్రీకి చాలా చేశారు అని చెప్పి అల్లు అరవింద్ గారు చెప్పుకొచ్చారు. ఆయన ఇండస్ట్రీకి ఎప్పుడు తోడుగానే ఉంటారు, మీకు ఏం కావాలో చెప్పండి చేస్తామని చెప్పేసి అన్నారు. సో ఆయనకి ఎదురెళ్ళడం అనేది ఆయన వెనకాలన్నా వెళ్ళాలి, పక్కనైనా వెళ్ళాలి, ఎదురెళ్ళకూడదు పవన్ కళ్యాణ్ గారికి. పవన్ కళ్యాణ్ గారికి ఎదురెళ్తే ఏం జరిగిందో మనం అందరం చూసాం. సో ఆయన చాలా క్లారిటీగా అల్లు అరవింద్ గారు ఈ విషయాల గురించి మాట్లాడుకొచ్చారు. సో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి ఎదురెళ్ళడం అనేది ఒక దుస్సాహసం లాంటిది అని కూడా బలంగా చెప్పారు దాని గురించి. సో అలాగే ఏపీ సీఎం ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని కూడా మేము కలుస్తాము, అది మా తప్పే, అతి త్వరలో అది కూడా మేము కలుస్తాము. థియేటర్లకి సమస్య ఉందన్న మాట వాస్తవం. అంటే స్టాండ్ లోన్ సింగిల్ థియేటర్స్కి ఇప్పుడు ఏదైతే మల్టీప్లెక్స్ థియేటర్స్కి ఉన్నటువంటి ఆ ఒప్పందం సింగిల్ థియేటర్స్కి లేవు. సో సింగిల్ థియేటర్స్కి కొంచెం సమస్యలు అవి ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా కూర్చొని మాట్లాడుకుంటే సొల్యూషన్ అయిపోతుంది అని చెప్పేసి మొత్తానికి అయితే ప్రెస్ మీట్లో కొన్ని కొన్ని అంశాల గురించి అయితే అల్లు అరవింద్ గారు క్లారిటీ ఇచ్చేసారు. అంటే ఎప్పటి నుంచి అల్లు అరవింద్ గారిని ఆ నలుగురు ప్రొడ్యూసర్స్లో ఆయన థంబ్నైల్స్ ఆయన బొమ్మలు వేసేసి వెయ్యొద్దు అనేది ముఖ్యంగా రిక్వెస్ట్ చేశారు మీడియాకి. మరి ఎన్నాళ్ళు సైలెంట్గా ఉండి ఇప్పుడెందుకు మాట్లాడుతున్నారు అనేది అదొకటి కొంచెం ఆలోచించాల్సినటువంటి విషయం. సో ఇప్పటికైనా సరే అల్లు అరవింద్ గారు మీడియా ముఖంగా అయితే క్లారిటీ అయితే ఇచ్చేశారు. సో హరిహర వీరమల్లు అనుకున్న డేట్ రోజున అనుకున్న సమయానికి భారీగా విడుదలవబోతుంది. నెక్స్ట్ లెవెల్ ఆఫ్ బుకింగ్స్ అయితే ఆల్రెడీ ఓవర్సీస్లో జరుగుతున్నాయి. ఆంధ్ర తెలంగాణలో ఎప్పుడైతే బుకింగ్స్ ఓపెన్ చేస్తారో ఇంకా ఫ్యాన్స్ చెప్పాల్సిందే ఉంది, మీద పడిపోతారు. అల్లు అరవింద్ గారు చెప్పినటువంటి విషయాల పట్ల మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.